Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర ఎనభై నాలుగవ భాగం. మార్నింగ్ ఎనిమిది గంటలకు అతి కష్టంగా కళ్ళు తెరిచిన అరవింద్కి తన మీద మత్తుగా నిద్రపోతున్న నేత్రని చూడగానే రాత్రి జరిగిందంతా గుర్తొచ్చి మనస్సంతా మా భారంగా మారిపోగా అతని గుండెల మీద వేలాడుతున్న ఆమె మెల్లోని తాళిని చేత్తో పట్టుకుని, ఇదే నన్ను నీతో ఇలా ప్రవర్తించేలా చేసింది నేత్ర అంటూనే ఆమె బుగ్గలని ముద్దాడి నేత్ర నేత్ర అని ఎంతలా పిలుస్తున్నా కనీసం కళ్ళు కూడా తెరవకపోవడంతో కొద్దిగా కంగారుగా అనిపించి ఆమెను నెమ్మదిగా పిల్లో మీదకి చేర్చాడు. కనీసం సోయ కూడా ఉన్నట్టు అనిపించకపోవడంతో ఒకసారి కళ్ళను దించిన అతనికి అతని రాక్షసత్వానికి శరీరమంతా గాయాలతో తూట్లు పడ్డట్టు అనిపిస్తుంటే ఆమె మెడ వరకు బెడ్షీట్ కప్పి కింద పడిన డ్రెస్ వేసుకుని కబోర్డ్ నుండి నైటీ తీసి నెమ్మదిగా నేత్రకి తొడిగాడు. క్షణం కూడా లేట్ చేయకుండా ఇమ్మీడియట్గా డాక్టర్కి కాల్ చేశాడు. అతని కాల్కి పది నిమిషాల్లో గైనకాలజిస్ట్ అరవింద్ బంగ్లా ముందు ఉంటే సడన్గా ఇంట్లో ప్రత్యక్షమైన డాక్టర్ని చూసి రాధమ్మ అన్వితలు మొహాలు చూసుకున్నారు. డాక్టరమ్మ, మీరేంటి ఇంత పొద్దున్నే వచ్చారు? అరవింద్ సార్ ఫోన్ చేసి అర్జెంటుగా రమ్మన్నారు. అన్నయ్య ఫోన్ చేశాడా? కానీ ఎందుకు? ఇంట్లో అంతా బాగానే ఉన్నారే? అదంతా తెలీదమ్మా, ఆయన రమ్మన్నారు, వచ్చాను. ఇంతకీ సార్ ఎక్కడున్నారు? పైన అని చూపించడంతో అప్పటికే బాల్కనీ నుండి డాక్టర్ రావడం చూసిన అరవింద్ రూమ్ బయటకు వచ్చి డాక్టర్ ప్లీజ్ కమ్ అనడంతో డాక్టర్ పైకి వెళ్ళింది. రాధమ్మ, వదినకేమైనా బాలేదా? అన్నయ్య లేడీ డాక్టర్ని పిలిపించారు. తెలీదమ్మా, రాత్రి వరకైతే బానే ఉన్నారు, కాకపోతే భోంచేయలేదు. మరి ఉన్నట్టుండి ఏమైందో ఏంటో. వదినకి ఏమైందోనని నాకు చాలా కంగారుగా ఉంది రాధమ్మ, వెళ్ళి చూద్దామా? నాకు కూడా అలానే ఉంది, పద వెళ్దాం అంటూ ఇద్దరు పైకెళ్లే లోపే లోపల నుండి డోర్ క్లోజ్ అయింది. అయ్యో, ఇప్పుడెలా? చెక్ చేస్తున్నారేమో రే, వచ్చాక కనుక్కుందాం. సరేనని ఇద్దరూ అక్కడే వెయిట్ చేస్తున్నారు. మొహం మీద ఎర్రగా పైకి పొంగి కనిపిస్తున్న చేతివేళ్ల గుర్తులు, పెదవులు చిట్లి గడ్డకట్టిన రక్తం పెదవుల చివర్లా కనిపిస్తుంటే ఆమెని తోసినప్పుడు మంచం కొట్టుకుని నుదుటికి మీద కాయ కట్టడం చూసి ఏం జరిగింటుందో అర్థమవుతున్నా తెలియనట్టే, ఏమైంది మిస్టర్ అరవింద్? నైట్ కొంచెం స్ట్రెయిన్ అయింది, కొంచెం గాయాలయ్యాయి, చెక్ చేయండి అని సీరియస్ టోన్తో చెప్పడంతో అతను ఎంతలా ఆమెను గాయపరిచాడో తెలుస్తున్నా ఏమీ చేయలేక, సార్ మీరు కొంచెం అంటూ ఇబ్బందిగా ఆమె శరీరం మీద ఎన్ని గాయాలున్నాయో చెక్ చేస్తున్న డాక్టర్కి సైతం చాలా బాధగా అనిపిస్తుంటే ఏదో డౌట్ వచ్చి ఇన్నర్ చెకప్ కూడా స్టార్ట్ చేసింది. బాల్కనీలోకి వెళ్ళిన అరవింద్కి మనసంతా అల్లకల్లోలంగా ఉండి రాత్రి నేత్ర కార్చిన కన్నీళ్లు కళ్ళ ముందు మెదులుతుంటే ఎంత రాక్షసంగా ఆమె శరీరాన్ని బొమ్మను చేసి ఆడుకున్నాడో గుర్తొచ్చి మనసంతా భారంగా అయిపోయి రైలింగ్ మీద ఉన్న అతని చేతులు బిగుసుకుంటున్నాయి.
అసలు ఇదంతా ఎవరు చేశారు? ఎవరో కావాలని నాకు భోజనంలో ఏదో కలిపారు, కానీ ఎవరు అనుకోగానే అతని మనసులో మెదిలింది ప్రకాష్ విక్రమ్లే. దానికి తోడు కూల్ డ్రింక్ సర్వ్ చేసే అతనే ఫుడ్ కూడా సర్వ్ చేయడం గుర్తొచ్చి, రే విక్కీ, కావాలని అందరి ముందు నా పరువు తీయాలని చూశారు, కానీ న్యాయం నా వైపు ఉండి అందుకే మీరు వేసిన ఉచ్చులో నేను చిక్కుకోలేదు. కానీ దానివల్ల మరో అమాయకురాలు బలైంది. మిమ్మల్నంత తేలిగ్గా విడిచిపెట్టనంటూ కోపంతో పళ్ళు నూరాడు. అప్పుడే తన మొబైల్ రింగ్ అవడంతో స్టెల్లా నెంబర్ చూసి అప్పటికే తను చాలాసార్లు కాల్ చేయడంతో లిఫ్ట్ చేసి హలో అనగానే, అరవింద్ ఎలా ఉన్నావు? హా, రాత్రి నేత్రని అంటూ ఒక్కో అక్షరం కూడబలుక్కుని చెప్తుంటే అసగనంగా హా అన్నాడు. ఓ గాడ్, అయితే మరిప్పుడు తనెలా ఉంది? డాక్టర్ చెక్ చేస్తుంది. కూర్చుంది కాస్త పైకి లేచి ఏం జరిగిందో అర్థమై, నా అవసరం ఉంటుందేమో, నన్ను రమ్మంటావా? అక్కర్లేదు. అది కాదు అరవింద్, నేను తనని చూసుకుంటాను. అవసరం లేదన్నాను కదా, నేను మేనేజ్ చేయగలను. కాకపోతే ఒక టూ డేస్ ఆఫీస్కి రావడం కుదరదు, నువ్వు ఆనంద్ మేనేజ్ చేయండి అంటుండగానే సార్ అంటూ వచ్చింది డాక్టర్. ఫోన్ కట్ చేసి ఎలా ఉంది తనకి? సార్ అది నా దగ్గర ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, నేను పేషెంట్కి హస్బెండ్ని. చెప్పండి, తను బాగానే ఉందా? నో సార్, తను చాలా స్ట్రెయిన్ అయింది, ఒంటి మీద చాలా వరకు గాయాలున్నాయి, అంతేకాకుండా ఇన్నర్ పార్ట్స్లో కూడా కొంచెం డ్యామేజ్ అయ్యాయి అంటుంటే తెలియకుండానే తప్పు చేసినట్టు అతని కళ్ళు కిందకి వాలిపోతున్నాయి. ఇంజెక్షన్ చేశాను, మెలకువ రావడానికి టైం పడుతుంది, లేచాక మెడిసిన్స్ ఇవ్వండి, గాయాలకు ఆయింట్మెంట్ అప్ ఇస్తున్నాను, అప్లై చేయండి. అలానే అక్కడ కూడా ఆమె ఏం చెప్తుందో అర్థమై నేను చూసుకుంటాను అనడంతో, అంతే కదా సార్, బాగా భయపడ్డట్టుంది, ఫీవర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, కొంచెం కేర్ఫుల్గా చూసుకోండి, అన్నిటికీ కలిపి మెడిసిన్స్ ఇచ్చాను అనడంతో you can go అన్నాడు. సరేనంటూ తలూపి డోర్ ఓపెన్ చేయగానే, డాక్టర్ ఏమైంది, ఇంతసేపు లోపలున్నారేంటి, మా వదిన బానే ఉందా? అది మాట్లాడేంటి డాక్టరమ్మా, నేత్రమ్మ బానే ఉంది కదా, ఏమైనా సమస్య? ఏం చెప్పాలా అని ఆలోచిస్తుంటే వాళ్ళ మాటలు విన్న అరవింద్, సమస్య ఏమీ లేదు, ఈ మధ్య సరిగా తిండి తినట్లేదుగా, వీక్ అయి ఫీవర్ తెచ్చుకుంది, అందుకే డాక్టర్ని పిలిచాను. అలాగా అంటూ లోపలికి వెళ్తున్న అన్విత చెయ్యి అడ్డుపెట్టి ఆపేసి, తను నిద్రపోతుంది, పైగా ఓ వారం రోజులు రెస్ట్ తీసుకోవాలని డాక్టర్ చెప్పారు, నువ్వు పక్కనే కూర్చొని డిస్టర్బ్ చేయాల్సిన అవసరం లేదు, వెళ్ళి నీ పని చూసుకో. కానీ అన్నయ్య వదిన్ని నేను అక్కర్లేదని చెప్తున్నానుగా. పోనీ నేను చూసుకుంటానులేండి బాబు, తనని చూసుకోవడానికి నేనున్నాను, మీరు మీ పనులు చూసుకోండి అని సీరియస్ టోన్తో చెప్పడంతో సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోయారిద్దరు.
ప్రాణం కూడా లేనట్టున్న నేత్రని చూసి నా మనసు ఎప్పుడో చచ్చిపోయింది. నువ్వు నన్ను ఏం చేసినా శవంతో చేసినట్టే, నీ ఇష్టం అన్న ఒకప్పటి మాటలన్నీ గుర్తొచ్చాయి. నువ్వు బాధలో అన్నా తెలియకుండానే ఆ మాటలు నిజమయ్యేలా చేశాను నేత్ర. సారీ అనే మాట చాలా చిన్నది, కానీ అది తప్ప ఏమీ చెప్పలేను అంటూనే నైటీ రిమూవ్ చేసి వెట్ క్లాత్తో తన బాడీ మొత్తం క్లీన్ చేసి తను కొట్టిన దెబ్బలకి ఆయింట్మెంట్ అప్లై చేస్తూ, నువ్వు రెస్ట్రిక్ట్ చేయడంతో కోపం వచ్చేసింది. చాలా వరకు కంట్రోల్ చేసుకున్నాను. ఇక నా వల్ల కాలేదు. నేనేం చేస్తున్నాను కూడా నాకు తెలియనంతగా మారిపోయాను అంటుంటే ఎక్కడెక్కడ అయితే తన పంటిగట్లు పడ్డాయో అక్కడంతా నెమ్మదిగా ఆయింట్మెంట్ అప్లై చేసి వేరే డ్రెస్ వేశాడు. రాధమ్మతో పాలు తెప్పించి తాగించడానికి ట్రై చేసినా తను అసలు కదలకపోవడంతో తన ఒళ్ళో పడుకోబెట్టుకుని నెమ్మదిగా స్పూన్తో తాగించి మెడిసిన్స్ కూడా తనే బలవంతంగా వేసి పడుకోబెట్టాడు. ఆమె చేతిని పెదవులు కానించుకుని తనెప్పుడు కళ్ళు తెరుస్తుందా అని తన పక్కనే కూర్చున్నాడు అరవింద్.